Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం శ్రీ గురు చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం నలభై నాలుగు గురించి తెలుసుకుందాము. సప్తాహ పారాయణం చేసేవారికి బుధవారం పారాయణం అనేటువంటిది ప్రారంభము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన ఒకటి. సత్కథ శ్రవణానికి సద్గురు సేవ వృత్తాంతాలు శ్రేష్టము. అట్టిది వినిన నామధారకుడు ధన్యోస్మి అంటాడు. అయితే ఈ యొక్క మనకు సద్గురు యొక్క సేవా వృత్తాంతాలు అనేటువంటి మనం శ్రవణం చేసిన చాలా ఉత్తమమైన ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి అని, అలాంటిది విన్నటువంటి నామధారకుడు ధన్యోస్మి అంటాడు అని చెప్పారు ఫస్ట్ది. నెక్స్ట్ సెకండ్ వన్, తంతుకుడు శ్రీగురుడు ఆజ్ఞాపిస్తే వారి పాదుకలు ధరించి వారితో కలిసి యోగ గమనంలో శ్రీశైలం చేరి దర్శిస్తాడు. త్వష్టను గురుపుత్రుడు కోరినది అట్టి స్థితి అనే పాదుకలు పొందమనే శ్రీగురుడు శ్రీశైల మల్లికార్జునుడు కల్లేశ్వరుడు కూడా తామేనని దర్శనమిచ్చాడు. శ్రీగురుడు తానే శ్రీశైల మల్లికార్జునుడు అని, కల్లేశ్వరుడు అని అతనికి త్వష్టకు దర్శనమిచ్చాడు అంట. నెక్స్ట్ ఇక్కడ మూడవది చూద్దాము. మహనీయుల సంచారం వలనే తీర్థాలకు క్షేత్రత్వం సిద్ధిస్తుందని శ్రీగురుడు చెప్తాడు. అంతే కదండి, వాళ్ళ యొక్క సంచారం వలన, వాళ్ళను పూజించడం వలన మనకు తీర్థయాత్రలు తిరిగే అదృష్టము, క్షేత్రాలను దర్శించుకునే అదృష్టం అనేటువంటిది కలుగుతుంది. దానికైతే ఇది ఈ వాక్యం అయితే నా జీవితంలో నిజంగా జరిగిందని, జరుగుతుంది కూడా. ఎప్పుడైనా మనం ఈ గురుచరిత్ర చదివినా కూడా ఖచ్చితంగా మనకు ఒక పుణ్యక్షేత్ర దర్శనం జరుగుతుంది. ఒక మంచి కార్యానికి మనం అక్కడ అటెండ్ అవుతాము. మొన్న నేను ఇంకా చెప్పాను కదా, నేను అనఘాష్టమి వ్రతం చేసుకున్నాను. అనఘాష్టమి వ్రతం చేసుకున్న తర్వాత మా ఇంట్లో మేము శ్రీశైల మల్లికార్జున స్వామి రూపమైనటువంటి ఆ యొక్క మల్లన్న స్వామి, కొమరవెల్లి మల్లన్న ఉంటాడు కదా, కొమరవెల్లి మల్లన్న స్వామికి మేము పట్నం వేసాము ఇంట్లో. అది కూడా నేను వీడియో పెడతాను. ఇలా మనం ఏదో ఒక పుణ్యక్షేత్ర దర్శనం కానీ, ఏదో ఒక పూజకు కానీ మనం అటెండ్ అవ్వడం అనేటువంటిది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దత్తాత్రేయ స్వామిని పూజించే వాళ్ళకి ఇది ఖచ్చితం అండి. అలాంటి నమ్మకంతో మీరు ఇది చదవండి, మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి. కానీ సద్గురువు తాను గురువునని చాటుకోలేదు. అందుకే శ్రీగురుడు తన నివాసం వలన గాంధర్వపురము సంగమము పవిత్రమయ్యాయని చెప్పక అచటి తీర్థాల దేవతల సాన్నిధ్యం వల్ల అవి పవిత్రమని చెబుతారు. అంతే కదా, స్వామి వలన అవి పవిత్రమైనవని చెప్పరు. తాను తన యొక్క తన గురించి తాను చాటి చెప్పుకోరు ఎప్పుడైనా శ్రీ గురుడు. ఆ దేవతలనే సేవించమని చెప్తారు. భక్తుడే అనుభవంతో సద్గురు పరమేశ్వరుడేనని గుర్తించి ఆశ్రయించాలి. చూసారా, స్వామి దేవతల వలన అది పవిత్రమైందని చెప్తారు. కానీ భక్తుడు ఏం చేయాలి ఇక్కడ చెప్తున్నాడు. భక్తుడు దానిని గమనించి సద్గురువే పరమేశ్వరుడని మనము గుర్తించి ఆ యొక్క గురువును మనం ఆశ్రయించాలి దత్తాత్రేయ స్వామిని అని స్వామి చెప్తున్నారు. అందుకే శ్రీ రమణ మహర్షి తాను గురువునని ఇతరులు శిష్యులని తలిచేవాడు ఆ పేరుకే అర్హుడు కాడు అంటారు. నాలుగవది, నిజానికి దేవతల కంటే సద్గురువే శ్రేష్ఠుడు. కల్లేశ్వరుడు నరకేసరిని, చండలేశుడు నందిశర్మను తమను గాక శ్రీగురుని సేవించమని ఆదేశించారు. ఈ లీల షిరిడి సాయిబాబా చరిత్రలో కూడా మనం చూడవచ్చును. శ్రీకృష్ణుని విశ్వరూపంలో లాగా సకల దేవతలు విశ్వరూపుడై సద్గురువుని యందుంటారు. అందరూ శ్రీకృష్ణుని రూప విశ్వరూపంలో అలాగా మనకు అందరు దేవతలు, సకల దేవతలు విశ్వరూపుడైన సద్గురుని దగ్గర ఉంటారు అని చెప్తున్నారు అన్నట్టు. నెక్స్ట్ ఐదవది, ముక్తికి సద్గురువు కృపే ముఖ్యము. మనకు ముక్తి కలగాలని మనం కోరుకున్నాం అనుకోండి, అప్పుడు సద్గురువుని ఆశ్రయించడమే ముఖ్యము అని చెప్తున్నాడు. విమర్శకుడనే రాజు మరి ఏడు జన్మల తర్వాత అగస్త్యుని తాను అనుగ్రహంతో ముక్తుడనైతానని చెప్తాడు. ఆరవది, సద్గురువుని మానవుడని శంకించడం పాపమే. సద్గురువుని ఎప్పుడు కూడా మానవుడని శంకించకూడదు, అది చాలా పాపం అని స్వామి చెప్తున్నారు. ఇతర పాపాల వలె అది కూడా సద్గురు సేవ వలన ప్రక్షాళన అవుతుంది. అలా తెలియక శంకించారనుకోండి, అప్పుడు మనం సద్గురుని ఆశ్రయించి వారికి సేవ చేయడం వలన ఆ పాపం అనేటువంటిది ప్రక్షాళన అవుతుంది అని చెప్తున్నారు. శ్రీగురుడు నందిశర్మకు చెప్తాడు, భావయుక్తమైన సద్గురు సూత్రం కూడా అంతటి మహిమాన్వితమైనదే. అంటే సద్గురు యొక్క సూత్రంను మనం పఠించడం వలన కూడా పాపాలు నశిస్తాయి. శ్రీగురుని అనుగ్రహం వలన విద్యావంతులైన నందిశర్మ చేసిన గురుస్తుతి అతని కుష్ఠవ్యాధిని నివారించి అతడికి తత్వజ్ఞానము భుక్తి ప్రసాదించింది. అంతే కదా, ఆయన స్తుతించడం వలన శ్రీ గురువును ఆయనకు కుష్ఠవ్యాధి నయమైంది, తనకు తత్వజ్ఞానం కూడా లభించింది. నెక్స్ట్ ఏడవది, సద్గురువు కథ శ్రవణము అంటే మనం వినడము కానీ, రచనము, పఠనము అంటే చదవడం కానీ, కూడా ప్రధానమైన ముక్తి సాధనాలేనని నందిశర్మ నరకేసరుల వృత్తాంతాలు నిరూపిస్తాయి. అంతటి సద్గురు చరిత్రను పారాయణం చేస్తున్న మన భాగ్యం ఎంతటిదో గుర్తించి మనము పారాయణం చేయాలి. ఇది చాలా అదృష్టం అండి పారాయణం చేయడము. అది మన అదృష్టం అనుకొని భావించి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణం చేయాలి. ఇట్టి దృఢమైన స్మృతి మనలో కలిగేందుకు, మనకు అలాంటి ఒక స్మృతి అనేటువంటిది మన మనసులో కలిగేందుకు మనం ఏం చేయాలి అని అంటే, ఈ ఒక్క దత్త చరిత్రనే కాదు, మిగిలిన దత్తావతారాలైన సద్గురువుల యొక్క చరిత్రలు కూడా ఇంత శ్రద్ధగా మనం పారాయణం చేస్తే అన్ని రూపాలలో అవతరించిన శ్రీ దత్తస్వామి మన పట్ల బ అంటే అన్ని రూపాలలో అవతరించిన దత్తస్వామి యొక్క రూపాల పట్ల మన భక్తి అనేటువంటిది దృఢమవుతుంది అని. అంటే రూపాలంటే రూపాలు కదండి, ఏ ఏ రూపాల్లో ఆయన అవతరించాడో ఆ యొక్క శ్రీ దత్తస్వామి పట్ల మనకు ఆ స్వామి పట్ల భక్తి అనేటువంటి దృఢమవుతుంది అని చెప్తున్నారు. ఈ విషయాలను మనం నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు అధ్యాయాలలో వివరిస్తారు. నెక్స్ట్ ఇప్పుడు కథ చూద్దాం. ఇప్పటి వరకు మనకు అంత ప్రస్తావన, ఇప్పుడు కథ చూద్దాం. నామధారకుడు నమస్కరించి, స్వామి, శ్రీగురుని లీలలన్నీ ఒక్కొక్కటి వివరించండి అని అన్నారు. అన్ అంటే ఒక్కొక్కటి వివరించడం, అందులో ఒకటి వివరిస్తారు ఆయన. అప్పుడు అలా కోరితే సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. శ్రీగురుని సేవలలో తంతుకుడు అనే సాలవాడు ఒకడు ఉండేవాడు. అతడు నిత్యము ఇంటి పనులు చూసుకొని మఠానికి వచ్చి ముంగులి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా మనకు భగవంతుని చేరుకోవాలి అంటే భగవంతుని పూజ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఫస్ట్ ముగ్గుతో మొదలు పెట్టాలి. ముగ్గు తర్వాత మనము ఇల్లు నీట్గా శుద్ధి చేసుకోవడము, మంచిగా మార్నింగ్ స్నానం చేసి భగవంతునికి దీపారాధన చేయడము, నైవేద్యం పెట్టడము, ఏదైనా ఒక స్తోత్రం చదువుకోవడం, లేదన్నా చాంటింగ్, ఏదైనా ఒక మంత్రాన్ని మనం చాంటింగ్ చేయడం, ఇంతే అండి పూజ. సో మనం ఎప్పుడైనా ముగ్గుతోటి పూజ అనేటువంటిది మొదలు పెట్టాలి. చూడండి, ఇక్కడ మఠానికి వచ్చి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. అటు తర్వాత అతడు శ్రీగురునికి దూరం నుండి సాష్టాంగ నమస్కారం చేసుకుని వెళ్తుండేవాడు. ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ శ్రీశైలం వెళ్తూ అతనిని కూడా రమ్మన్నారు. అతడు, ఓ వెర్రి వాళ్ళారా, శ్రీశైలం ఎక్కడో ఉందనుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ అంత దూరం పోవటం ఎందుకు? శ్రీగురుని మఠానికి మించిన శ్రీశైలం వేరెక్కడైనా ఉన్నదా? శ్రీగురుడు కాకుండా వేరొక మల్లికార్జునుడు ఉన్నాడా ఏమి? నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి వేరెక్క వేరెక్కడికి రాను అన్నాడు. వాళ్ళందరూ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలని వెళ్తున్నారు. అసలైన శ్రీశైలం మల్లికార్జున స్వామి దత్తాత్రేయుడే కదా, కానీ వాళ్ళందరూ వెళ్తున్నారు. ఈయన ఏమంటున్నారు, ఓరు వెళ్ళి వాళ్ళ శ్రీశైలం ఎక్కడో కాదు, స్వామివారి యొక్క పాదాల్లోనే ఉంది అని ఆయన అంటున్నాడు అన్నట్టు.
అప్పుడు శ్రీ ఇక్కడ నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి వెనక్కి రాను అని అన్నాడు. నేను ఎక్కడికి రాను అని అన్నాడు. అతను ఏమీ తెలియని మూర్ఖుడని పరిహసించి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ చేయడానికి మఠానికి చేరుకున్నాడు. స్వామి అతనిని పలకరించి, నాయన, మీ వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నీ ఒక్కడివే వెళ్ళకుండా ఉండిపోయావేమి అని అడిగారు. తంతుకుడు చేతులు పట్టు కట్టుకొని ఆయన చేతులు కట్టుకొని ఏమంటున్నాడు, మహాత్మా, మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఆ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడ్డానికి వెళ్ళారు. కానీ మీ పాదాలలోని క్షేత్రం ఉన్నది. అంటే స్వామి యొక్క పాదాలలో లేని క్షేత్రం ఏమున్నది స్వామి అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు. స్వామి అడిగాడు, నువ్వు వెళ్ళలేదు ఎందుకు అని అంటే, మీ పాదాలలో లేని క్షేత్రం ఏమున్నది స్వామి, నాకు మీ పాదాలే అన్ని క్షేత్రాలు అని చెప్తున్నాడు. తర్వాత శివరాత్రి వచ్చింది. తంతుకుడు ఆనాడు ఉపవాసం ఉండదలిచి మధ్యాహ్నం సంగమానికి వెళ్ళి స్నానం చేశాడు. తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి ఉన్న శ్రీగురునికి నమస్కరించి ఒక పక్కగా ఆయన వద్ద కూర్చున్నాడు. కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయ కలిగి, ఏమిరా, మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం వలన ఇంట్లో పాపం నీవు ఒక్కడివే ఉన్నావు కాబోలు, నీ విధి వరకు ఎప్పుడైనా శ్రీశైలం దర్శించావా లేదా అన్నారు. స్వామి చూడండి ఎలా అడుగుతున్నారో. అప్పుడు అతను, స్వామి, ఏలిన వారి పాదాలు తప్ప నేను ఇంకేమీ ఎరుగను, తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో బదులు చెప్పాడు. ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతున్నది, నీవెప్పుడు చూడలేదు కదా, నీవు కూడా వెళ్తే బాగుండేది అని అన్నారు. అంటే శ్రీశైలంలో ఎప్పటికైనా శివరాత్రి రోజు పెద్ద ఉత్సవం జరుగుతుందంట. సో జరుగుతుంది, అది చూడ్డానికి నువ్వు వెళ్ళలేదు అని స్వామి అతనికి చెప్తున్నాడు. అప్పుడు అతడు శ్రీ కూడా ఇలా అన్నాడు. అప్పుడు అతడు, స్వామి, నాకు దాని మీద అంత ప్రీతి ఏమీ లేదు, అయినా మీరు అంతగా చెప్తున్నారు కనుక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉన్నది అన్నారు. చూడండి ఇక్కడ ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉన్నది అని అన్నారు. ఇప్పుడు మనకు కూడా కొన్ని క్షేత్రాలకు వెళ్ళాలని ఉంటుంది, కానీ మన దగ్గర అంత అమౌంట్ లేకపోయి మనం వెళ్ళాలనుకున్నా కానీ వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి కదా. స్వామి ఏం చేస్తారు తెలుసా, దత్తాత్రేయ స్వామిని మనం పూజించినట్లయితే మనస్ఫూర్తిగా భక్తి విశ్వాసంతో స్వామి ఖచ్చితంగా కొన్ని పది సంవత్సరాల క్రితం మనం పోలేక ఆగిపోయినటువంటి క్షేత్రాలకు కూడా తీసుకెళ్ళి మన మొక్కులు చెల్లిస్తాడు. మనకున్న కోరికను ఖచ్చితంగా స్వామి తీరుస్తాడు. అందులో నాకే చాలా జరిగావి. ఇవి మీరు చదువుతున్నారు కనుక మీకు కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఎందుకు అనంటే అది స్వామి యొక్క ఏమంటారు, ఆయన యొక్క స్వరూపమే అలాంటిది. ఆయనను స్మరించుకుంటే చాలు మనకున్న పాపాలు తొలగుతాయి, మనకున్న కష్టాలు తొలగిపోయి స్మరణ మాత్రేన సంతృష్టుడు ఆ స్వామి. అంతటి మహిమా మహిమాన్వితుడైన స్వామిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పూజించుకోవాలి. ఆయన యొక్క ప్రీతికి మనము పాత్రలము కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది, నీవు కూడా చూడలేదు కదా అని ఆ స్వామి చెప్తున్నప్పుడు మీ పైన మీరు చూపిస్తే నేను చూస్తాను స్వామి అని అన్నారు కదా. శ్రీగురుడు అతనిని మనోనిశ్చయానికి అంటే సంబరపడి అతనిని ప్రేమగా దగ్గరకు పిలిచి, నీవే మా నిజమైన భక్తుడవు కనుక నీకు ఇప్పుడు శ్రీశైల దర్శనం లభిస్తుంది అన్నాడు. నీవు మా పాదుకలను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకో అని ఆదేశించారు. అతడు చిత్తమని అలాగే చేశాడు. అప్పుడు శ్రీగురుడు అతనిని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళగంగ ఒడ్డుకు చేర్చి, మనం శ్రీశైలం వెళ్ళినట్లయితే అక్కడ పాతాళ గంగ ఉంటుంది, అక్కడ మనం స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అప్పుడు అతనిని కళ్ళు తెరవమని చెప్పారు. అతనికి ఆ క్షణకాలం నిద్ర తూగినట్లయింది. అతడు కళ్ళు తెరిచి చూసేసరికి మొదట భయపడ్డాడు. శ్రీగురుడు నవ్వుతూ, భయపడతావెందుకు, ఇదే శ్రీశైలము అంటే ఆయన ఎప్పుడు చూడలేదు కదా, అందుకే భయపడ్డాడు. మొత్తం గంగా కదా, అడవిలో ఉంటుంది మొత్తము, ఎన్ని కొండలు ఉంటాయో అసలుకు, మొత్తము ఎంత బాగుంటుందో ఆ లొకేషన్ అయితే. మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి శ్రీశైలం, చూడండి చాలా బాగుంటుంది. అడవిలోనే గుట్టల మధ్యలో ఉంటాడు స్వామి. ఇంకా అది చూసి అతను భయపడ్డాడు కదా, సో భయపడకు అని స్వామి చెప్తున్నాడు. నీవు వెంటనే క్షౌరము, స్నానము మొదలైనవి పూర్తి చేసుకొని మల్లికార్జున స్వామిని దర్శించుకొని రాపో అని హెచ్చరించారు. అప్పుడు తంతుకుడు శ్రీగురుడుకు నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకొని మల్లికార్జుని దర్శనానికి వెళ్తుండగా దారిలో ఒకచోట అతని బంధువులు ఎదురయ్యారు. వాళ్ళు అతనిని చూసి ఆశ్చర్యపడి, ఏమయ్యా, నీకు ఆ స్వామి సేవ తప్ప మరే యాత్రలు అక్కర్లేదన్నవాడివి మళ్ళీ మా వెనుకనే ఈ క్షేత్రానికి వచ్చావేమి అని ఎగతాళి చేశారు. వారితో తంతుకుడు, నేను నిజం చెప్తున్నాను, ఇంతకుముందు మన సంగమంలోనే స్నానం చేసి ఇంతకుముందే సంగమంలో స్నానం చేశాను, కానీ శ్రీగురుడు ఇంతలో నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు, అంతేగాని నాకేమీ తెలియదు అన్నాడు. కానీ అతని మాటలు ఎవరూ నమ్మలేదు. వీడు మనకు కనిపించకుండా మన వెనుకనే వచ్చాడు అనుకున్నారు. తంతుకుడు అదేమీ పట్టించుకోకుండా గంధము, పుష్పములు, అక్షింతలు, బిల్వదళాలు తీసుకుని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీగురుడు దర్శనమిచ్చాడు. అంతే కదండి, దత్తాత్రేయ స్వామి మల్లికార్జున స్వామి దర్శనమిచ్చాడు. అచ్చటి భక్తులు అర్చిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమైంది. అంటే ఇప్పుడు స్వామి ఆ భక్తుడు చెప్పినది అంతా నిజమైంది కదా. ఇక్కడ మనం భక్తితో స్వామి చెప్తాడు అందరినీ పూజించాలి దేవతలను అని చెప్తాడు. కానీ భక్తుడు ఎప్పుడైతే పరమేశ్వరుడు దత్తాత్రేయుడు అని భక్తితో నమ్మి ఆ స్వామి యొక్క పాదాలను వాళ్ళు భక్తులు ఆశ్రయిస్తారో అప్పుడు అన్ని రూపాల్లో ఆ దత్తాత్రేయ స్వామి మనకు కనిపిస్తాడు అని స్వామి చెప్తున్నాడు అన్నట్టు. అతడు మొదట ఒక క్షణకాలంలో ఆశ్చర్యచకితుడు అయ్యాడు. కానీ మరలా అంతలో తెలివి తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే కదా అని సమాధానపడ్డాడు. అంతే కదా, శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే అని ఆయన సమాధానపడ్డాడు. తర్వాత మల్లికార్జునికి పూజ చేసుకొని పొంగి పొర్లుతున్న సంతోషంతో పాతాళ గంగ వద్దకు చేరుకున్నాడు. అంటే స్వామి అక్కడే ఉన్నాడు కదా, సో అక్కడికి చేరుకున్నాడు. శ్రీగురుడు అక్కడ యథాపూర్వకమేనని కనిపించి, మీవింకా కొంతసేపు ఇక్కడ ఉండి మీ వాళ్ళతో కలిసి వస్తావా లేక మాతో వస్తావా అని అడిగాడు. తంత్రికుడు, మహాత్మా, నేను నేను ఒక గొప్ప విచిత్రం చూశాను చూసి వచ్చాను. లింగార్చనకని దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడి శివలింగంలో మీరే ఉండి అందుకు అందరూ చేసే పూజలన్నీ అందుకున్నట్లు దర్శనమైంది స్వామి అని చెప్పారు. తల క్రింద కొండను ఉంచుకొని గులకరాళ్ళ కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గరనున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు తెలియడం లేదు. మీరు మానవాకృతిలో అవతరించిన పరమేశ్వరులు అయినప్పటికీ నివురుగప్పిన నిప్పుల మీ మహిమ అందరకు గోచరించడం లేదు. అది తెలిసాక మిమ్మల్ని విడిచి నేనింకా చేసేది ఏమున్నది? మీ పాదాల వద్ద పడియున్న నన్ను ఇక్కడకు ఎందుకు తీసుకువచ్చారో నాకు అర్థం కావడం లేదు అన్నారు స్వామి అన్నాడు. అప్పుడు స్వామి, నాయన అలా కాదు, విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ ఆయన సన్నిధి అనుభవించడానికి స్థాన మహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది. అంటే స్వామికి చెప్ ఆ స్వామి చెప్తున్న భక్తులకు విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. అయినా ఆయన యొక్క మన అంటే ఎక్కడెక్కడనో మనము స్వామి మొత్తం ప్రపంచమంతటా ఉన్నాడు, కానీ ఆయన యొక్క మహిమ మనకు తెలవడం కోసం అంటే సన్నిధి అవసరము అని చెప్తున్నారు అన్నట్టు. భక్తులకు ఆయన యొక్క స్థాన మహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది అని స్వామి చెప్తున్నారు. అప్పుడు భక్తుడు దానిని వివరించమని కోరగా శ్రీగుడు ఇలా చెప్పాడు. ఇది కరెక్ట్గా మనకు అర్థం కాదు, ఇప్పుడు స్వామి ఇక్కడ వివరిస్తున్నాడు అన్నట్టు. నాయన, మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వము కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయిన విమర్శనుడనే రాజు పాలిస్తుండేవాడు. ఇతడు ఈశ్వర భక్తుడే, కానీ యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీల పట్ల లంపటుడుగా ఉండేవాడు.
అని స్వామి చెప్తున్నారు. అప్పుడు కానీ మరొక వంక నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసి నృత్య గీతాలతో విధిగా శివుణ్ణి సేవించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో, ప్రాణనాథ, మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను చెప్పండి అని అన్నది. ఆహార విహారాదులలో ఎట్టి నియమము పాటించని మీకు ఇంత నిశ్చలమైన ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. రాజు నవ్వి ఇలా చెప్పారు. ప్రేయసి, నా పూర్వజన్మ వృత్తాంతం చెబితే గాని నీకు ఈ సందేహం తీరదు. వెనుకటి జన్మలో నేను ఒక గొల్లవాని ఇంట్లో కుక్కగా జీవించాను. అప్పుడు ఒక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవ దర్శనానికి అచ్చటి శివాలయానికి వెళ్ళారు. ఆనాడు అందరూ ఉపవసించాలి గనుక నా యజమాని కూడా అన్నం వండుకోలేదు, నాకు పెట్టనూ లేదు. అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది. తెలియకుండానే ఉపవాసం ఉన్నాడు, అంటే కుక్క రూపంలో. నేను కూడా తోక ఆడించుకుంటూ దారిలో పులి స్తరాల కోసమని వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను. గ్రామస్తులందరూ తలొక దివిటి చేత పట్టుకొని శివనామ సంకీర్తనం చేస్తూ ఆలయానికి ప్రదక్షిణం చేస్తున్నారు. నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందోనన్న ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అచ్చటి శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు. నేను పారిపోవాలని చూశాను, కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మూగడంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రలు చేత పట్టుకొని తరుముకుంటూ నేను వారి బాడి బారి నుండి తప్పించుకోవాలని మూడుసార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను. చివరికి అచ్చటి జనం నన్ను బలంగా బాదడంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను. ఈ రీతిన నేను తెలియకనే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి శివపూజ చేసి ఆ శివుణ్ణి దర్శించి ప్రదక్షిణలు చేసిన పుణ్యము ఆర్జించాను. ఆలయ ద్వారం వద్ద నిలిచిన వారి చేతిలోని దివిటీలను దర్శించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను. అందువలనే నాకిప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి. అయినప్పటికీ నాకు కుక్క బుద్ధి మాత్రము నన్ను ఇంకా వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ నా నడవడిని తప్పు అని తెలిసినా మార్చుకోలేకపోతున్నాను. అంటే పూర్వజన్మలో మనకు వచ్చినటువంటి, మనం జన్మించిన ఆ యొక్క జన్మ యొక్క లక్షణాలు మనకి ఈ జన్మలో కూడా ఉంటాయి అని అర్థము అన్నట్టండి. సో కుముద్వతి ఆ వృత్తాంతం విని ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి, ప్రాణనాథ, శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు. దయతో నా వెనుకటి జన్మల గురించి తెలపండి అని వేడుకున్నది. విమర్శనకుడు నవ్వి, ప్రేయసి, పూర్వం శ్రీశైలంలో నీ ఒక పావురంగా ఉన్నావు. నీ ఒక రోజు అడవిలో మాంసం ముక్కను ముక్కున కరుచుకొని పోతుండగా ఒక డేగ దానిని లాక్కోదలిచి నిన్ను తరిమింది. నీవు ప్రాణభీతితో మల్లికార్జునుని ఆలయం గోపురం చుట్టూ ఎగిరావు. చివరికి అది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది. ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నీవీనాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు. నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుని పూజించాలని చెప్పింది పూజించానని చెప్పింది. నాదా, ముందు జన్మలలో మనకేమి జరగనున్నదో కూడా సెలవీయండి అని కోరింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు. సఖి, నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను. నీవు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భార్యవవుతావు. ఆపై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నీవు కళింగ రాజకుమార్తెవై నా రాణివవుతావు. అటుపై జన్మలో నేను గంగాధర దేశానికి రాజునవుతాను. నీవు మగధ దేశ రాజపుత్రికగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించినప్పుడు నీవు దశార్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్ట మనిషి మహిషి అవుతావు. అటు తర్వాత జన్మలో నేను అనంతుడనే రాజుగా జన్మిస్తాను. నీవు యయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు. ఆ పైన నేను పాండ్యదేశంలో పద్మవర్ణుడనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నీవు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు. అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరకు వృద్ధాప్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకొని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను. ఇంతటి ఇంతటికి కారణము శ్రీశైల మల్లికార్జునుని అనుగ్రహమే. కనుక మనము శ్రీశైలం దర్శించి వద్దాము అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చారు. అంటే అంతటి పవిత్రమైన అన్నట్టు శ్రీశైలం అనేటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి. సో అందుకోసమని మనం అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని స్వామి చెప్తున్నారు అన్నట్టు. కనుక తంతుక, తెలియకనే ఆ ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణం వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షము కలుగుతాయి. నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది కనుక నేటి నుండి నీవు నిరంతరము ఈశ్వరుని ఆరాధించు. గాంధర్వ నగరంలో ఈ మల్లికార్జునునితో సమానమైన మహిమగల కల్లేశ్వరుడు ఉన్నాడు. నీవు నిత్యము ఆయనను దర్ ఆరాధించు అని చెప్పాడు. తంతుకుడు, స్వామి, మీరెందుకు ఇలా చెప్తున్నారో నాకు తెలియడం లేదు. మల్లికార్జునుని నా మల్లికార్జుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులు అయిన మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారేమిటి? మీరుగాక వేరొక దైవం ఉన్నాడా ఏమి అని గురు పాదాలకు నమస్కరించాడు. శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకొమ్మని చెప్పి రెప్పపాటులో గాంధర్వపురం వద్ద సంగమానికి అతనిని తమతో కూడా చేర్చాడు. వీరిద్దరు శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులెందరో శ్రీ నరసింహ సరస్వతి స్వామి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన ఆ మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడ లభించక నిరాశతో తిరిగిపోయారు. తంతుకుడు ఎంతటి అదృష్టవంతుడు, ఆ యొక్క దత్తాత్రేయ స్వామి తనతో ఉన్నాడు అంటే అసలుకు అంతటి అదృష్టం భక్తితో మాత్రమే మనకు లభ్యమవుతుంది అని స్వామి ఇక్కడ తెలియజేశాడు. తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వారందరినీ పిలిపించుకొని రమ్మని తంతుకుని గ్రామానికి పంపారు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యంతో, నీవు మహాశివరాత్రి నాడు తల గొరిగించుకున్నావేమి అని ఎగతాళి చేశారు. అతడు జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పి అందుకు తాత్కానంగా శ్రీశైలం నుండి తాను తెచ్చిన ప్రసాదము పువ్వులు చూపించాడు. కానీ వాళ్ళు నమ్మలేదు. ఈ రోజు మధ్యాహ్నం కూడా నీవు ఇక్కడే ఉన్నావు, మీ ఇంటి వద్ద మేము చూసాము అని అందరూ అన్నారు. నీవు చెప్పేది నిజం కాదు, అబద్ధము. ఈ పువ్వులు నువ్వు ఇంకెక్కడి నుంచో తెచ్చావులే పో అని అన్నారు. అప్పుడు అతడు తనను రెప్పపాటులో శ్రీగురుడు శ్రీశైలం తీసుకెళ్ళి ఆ వచ్చిన సంగతి చెప్పి, ఇప్పుడు స్వామి సంగమ తీరంలో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు, కావాలంటే వారిని అడగండి అని చెప్పారు. శ్రీగురుడు మహత్యం ఎరిగిన ఆ భక్తులు నమ్మారు. అంటే శ్రీగురుని యొక్క మహత్యం తెలిసిన భక్తులు నమ్మారు, ఆ యొక్క మహత్యం తెలియని వాళ్ళు నమ్మలేదు అన్నట్టు. అప్పుడు వెంటనే అందరూ శ్రీగురుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడి దర్శనమిచ్చారని స్తుతించారు. తర్వాత పదిహేను రోజులకు శ్రీశైలం వెళ్ళిన వారు పురవాసులందరూ తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతుకుని చూశామని చెప్పారు. అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా తంతుకుడు చెప్పింది వాస్తవమని తెలుసుకున్నారు. తంతుకుడు యావజ్జీవము స్వామిని సేవించి చివరకు ముక్తి పొందాడు. శ్రీగురుని మహత్యం ఎంత అని చెప్పగలము అని ఆ నామధారకునితో స్వామి చెప్తున్నారు అన్నట్టు. ఇలా భక్తితో మనము ఏ క్షేత్రంకైనా వెళ్ళగలము, స్వామి తీసుకెళ్తారు. అంటే ఆ రోజుల్లో స్వామి ఉన్నారు తనతో పాటు.
మానవ రూపంలో స్వామి ఉన్నారు, తీసుకెళ్లారు. కానీ ఇప్పుడు మనకు భక్తి రూపంలో ఏదో ఒక మార్గంలో మనను ఖచ్చితంగా మనం వెళ్ళాలనుకునేటువంటి తీర్థక్షేత్రాలకు స్వామి తీసుకెళ్తారు. మన కోరికలను కూడా స్వామి తీరుస్తారు. నమ్మిన వారి వెంట ఖచ్చితంగా స్వామి ఉంటారు అని ఈ అధ్యాయం ద్వారా మనకు క్లియర్గా అర్థమైంది కదండి. ఇదండి ఈరోజు వీడియో. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. మరొక వీడియోలో నలభై ఐదు అధ్యాయంతో కలుద్దామండి. Thank you for watching.